హాయ్ అండి అందరికీ. ఇదైతే గురువారం రోజు ఫుల్ వీడియో అండి. నేనైతే మామిడికాయ పులిహోర వేస్తున్నా. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర వేసి, కళ్యమాకు, ఎండుమిర్చి, దాంట్లో కారపొడి వేయకుండా కొంచెం మెంతి, మిరియాల పౌడర్ వేసి నేనైతే అది బరక బరకగా పట్టుకున్న మామిడికాయది. ఎందుకంటే తురుమ లేదు, అది బాగా పండు లెక్క ఉంది కాబట్టి, పుల్లగా పండు లెక్క ఉంది కాబట్టి కొంచెం కచ్చపచ్చగానైతే మిక్సీ పట్టుకున్నా. పట్టుకొని అది పచ్చివాసన పోయేంతసేపు వేంపుకున్న. వేంపుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసి వేగిన తర్వాత అన్నం అయితే వేసుకున్నా. మా ఆయన మాత్రం చాలా సూపర్గా ఉంది అన్నాడండి. మీరైతే ఒకసారి తెలియని వాళ్ళు మాత్రం ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు చేసుకుంటారు, తెలియని వాళ్ళ కోసమే నేనైతే చెప్పేది. పులిహోర లెక్క ఉంది అని అన్నాడు, చాలా ఇష్టపడి తిన్నాడు. మా చిన్నోని నానికైతే కొంచెం పులుపు ఉంటే మాత్రం తినడు, వాళ్ళ డాడీకి అయితే పులుపు ఇష్టం. అందుకే కొంచెం పుల్లగా ఉండాలని ఎక్కువ వేసిన నేను మామిడికాయ గుజ్జు. చాలా సూపర్ ఉంది. నాన్నకి క్రికెట్ షూస్ ఆర్డర్ పెట్టినామండి, వచ్చినాయి 3 డేస్కే, ఫాస్ట్గా పెట్టిర్రు. చాలా గ్రిప్ ఉంది చూడండి, ఇట్లా వాళ్ళకు ఇట్లా ఉరుక్కుంటూ ఆడతారు కదా, చాలా గ్రిప్ ఉంది, సూపర్గా వచ్చినాయి. నాని ఉన్న వాళ్ళ డాడీ అయితే డ్రెస్సులు తీసుకొచ్చుకొని వెళ్ళారు గోదావరిఖనికి. ఫ్రూట్స్ అవన్నీటికైతే నిన్న 3500 అయిపోయినాయి అన్నీ. నానికైతే ఎన్ని డ్రెస్సులు తెచ్చినా చాలా పొట్టిగా అవుతున్నాయండి, వాడు పెరుగుతున్నాడు కదా, అందుకే ఎన్ని తెచ్చినా కొంచెం లూజ్ ఉంటే లోడలోడు ఉంటున్నాయి, బక్కగా ఉన్నాడు కాబట్టి. మా ఆయన అయితే వచ్చి అన్నం తిన్నాకైతే లస్సీ తీసుకొచ్చిర్రు, ఎండాకాలం కదా, నాకు చాలా ఇష్టం. నేనైతే అల్లం వెల్లిపాయ పొట్టు తీసి అల్లం అయితే మిక్సీ పట్టిన. అల్లం వెల్లిపాయ మా అత్తమ్మ ఎల్లిపాయలు తీసింది. అది తీసిన తర్వాత పొద్దంతా పని అసలు తీరదు, ఒడవదండి. మాకైతే చాలా ఎండ బయట. మళ్ళీ బెండకాయ కర్రీ అయితే నేను ఎట్లా చేస్తున్నానంటే, గల్లుప్పు ఉంటుంది కదండి, గల్లుప్పు టమాటాలు వేసి దాన్ని గట్టిగా ఇట్లా గట్టిగా అనాలి, అంటే దాంట్లో సూప్ మొత్తం బయటకు వస్తుంది కదా. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసిన, అది ఇది రెండు కలిపి మిక్సీ వేసుకొని సేమ్ మనం కర్రీ ఎట్లా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. ఇవి రెండు మిక్సీ చేసిన పులుసు మనకు బెండకాయలు పచ్చివాసన అది కొంచెం ఇట్లా బంక బంక పోయేదాకా వేంపుకున్నాక నేనైతే ఆ లోపు అల్లం అయితే పట్టుకున్నా, ఖాళీగా ఉండకుండా అల్లం పట్టుకుంటూ ఇటు వంటనైతే చేస్తున్నా, ఒక పని మీద ఉండకుండా. అల్లం వెల్లిపాయ, ఉప్పు, పసుపు అన్నీ వేసిన తర్వాత బెండకాయలు వేసిన. బెండకాయలు వేసినాక అది అక్కడ అవుతుంటే మేమైతే నాని నేనైతే డ్రమ్ అయితే కడిగినాం. చాలా అంత పాకురు పట్టిందని నాని అయితే చాలా హెల్ప్ చేస్తాడండి నాకైతే, వాళ్ళ డాడీ కూడా చేస్తాడు. ఎందుకంటే పని పొద్దంత ఉంటుంది కాబట్టి నాకైతే హెల్ప్ చేయమంటే చేస్తారు పిల్ల నాని ఉన్ను వాళ్ళ డాడీ అయితే.
నేనైతే ఆ రెండు కలిపి కొంచెం కారపొడి వేసినాక రెండు కలిపినవి అయితే నేను పోసి మళ్ళీ కొన్ని వాటర్ వేసిన. బాగా పుల్లగా ఉండకుండా చూసుకోండి. మెంతి పొడి వేసిన నేనైతే. చాలా సూపర్ ఉందండి కూర మాత్రం, బాగుంది. కొంచెం బెల్లం వేసుకున్న. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.